నమస్కారం Priya Chowdary గారు.
నమస్తే అమ్మా.
కొన్ని ఇళ్లల్లో అండి మనం కొన్ని జీవితాలు కనుక చూస్తే ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ ప్రవర్తన తీరును బట్టి మనకు ఉండేటువంటి సుఖాలు సంతోషాలు అన్నీ వాళ్ళ తాకట్టు పెట్టేస్తుంటాము. అంటే వీళ్ళకు ఉండేటువంటి ఇండివిజువల్ ఫ్యూచర్ని కనీసం చూద్దామని అంటే మొత్తం క్వశ్చన్ మార్కులు పడిపోతాయి లేదా కన్ఫ్యూషన్స్ పడిపోతాయి. లేచి ఏదైనా వేరేది చేసుకుందాము అనుకునేటువంటి ఆలోచన కూడా వీళ్ళలో ఉండదు. అంటే డిపెండెన్సీ నేచర్ పెరిగిపోతూ ఉంటుంది. అదొక రకం అయితే కొంతమంది పాజిటివ్తో కూడా వేస్తారు, మంచితనంతో కొట్టేస్తారు. వీళ్ళకేమో బయటికి వెళ్ళాలని ఉంటుంది, కానీ మంచితనం అడ్డుకుంటుంది. చేయలేరు, చెప్పలేరు, మాట్లాడలేరు, నోరు మెదపలేరు, కానీ మల్టీ టాలెంటెడ్ ఉంటారు. బట్ అలా సొంత ఇంట్లోనే అటువంటి వాతావరణం ఎప్పుడూ క్రియేట్ అవ్వకూడదు. ఇష్టాలకి, సుఖాలకి, సంతోషాలకి వీళ్ళకంటూ కొంత ఇండివిజువాలిటీ కోరుకోవటంలో తప్పు లేదు. కోరుకోవటం ఇన్ the sense ఆ ఫ్యామిలీలోనే వీళ్ళకంటూ ఉండేటువంటి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ వాళ్ళ మీద, ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా కూర్చొని మాట్లాడుకున్నా సరే బయటకు వచ్చేటువంటి ప్రవర్తన అయితే ఖచ్చితంగా ఉండాలి. అటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఇంకొకటి, ఇవాళ మనం చూస్తే అండి, నాకు ఆన్ ఆన్ యావరేజ్ చూసుకుంటే ప్రతి ఒక్కరూ చెప్పింది ఇదేనండి. కొంతమంది అయితే యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని బయటకు వచ్చారు, కానీ అంటే టాలెంట్ ఉంది బయటికి వెళ్ళకూడదు, సో ఇంట్లో గార్డెనింగ్ చేసుకొని లేదంటే చిన్న చిన్న వ్లాగ్స్ చేసుకొని, అంటే భర్తకు అనుగుణంగా,
చాలా అలా చేసి ఆంటర్ప్రెన్యూర్స్గా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును భర్తకు అనుగుణంగా ఉందామనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అదంతా ఒక రకం అయితే ఇవాళ ఇప్పటికి స్టిల్ కొంతమంది ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళ కళ్ళెమ్మట క్వశ్చన్ పడగానే ఆటోమేటిక్ కన్నీళ్ళు వచ్చేస్తాయి. అంటే ఆ రేంజ్లో ఉంటుంది అనమాట ఇంట్లో వీళ్ళకు ఉండేటువంటి ప్రవర్తన తీరుని బట్టి కొంతమంది చాలా రూడ్గా బిహేవ్ చేస్తుంటారు. వాళ్ళ ప్రవర్తనను భరించలేక సరే ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి వీళ్ళకు ఉండేటువంటి సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా వాళ్ళకి తాకట్టు పెట్టేస్తూ ఉంటారు. ఆ కేటగిరీని ఏమనాలి? అటువంటి వాటి నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాలి?
విజిల్ సినిమా చూసారా? చూసారా? అందుట్లో ఒక 2 minutes ఏమో ఒక సీన్ ఉంటుందండి. ఆ సినిమాలో ఫుట్బాల్ టీమ్ని, తను ఒక టీంని అరేంజ్ చేసుకోవాలి. ఆ టీంని అరేంజ్ చేసుకునేటటువంటి సిచ్యుయేషన్లో కొన్ని ఆణిముత్యాలను ఏరుతూ ఉంటాడు అన్నమాట.
అవును
ఆ ఏరే క్రమంలో ఏమవుతుందనంటే ఒక అమ్మాయి ఇంటికి వెళ్తాడు, అందరు లేడీస్ అనమాట. ఒక అమ్మాయి ఇంటికి వెళ్ళినప్పుడు, విజిల్ సినిమా చూడండి అందరూ, ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె ఆల్రెడీ అమ్మాయికి పెళ్ళైపోయి ఉండి ఉంటుంది. తను చాలా మంచి గోల్ కీపర్, చాలా చాలా ఎక్స్పర్ట్ అనమాట ఆ గోల్ కీపర్.
అవును,
ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళేసరికి అమ్మాయి ఇంట్లో చూస్తే పని చేస్తూ, ఇంటి పని చేస్తూ ఉంటుంది. అదే అమ్మాయి నేషనల్ వైడ్గా ఆడి ఛాంపియన్స్ గెలుచుకున్నటువంటి నేషనల్ ప్లేయరు ఇంట్లో గెరటి తిప్పుతూ ఉంటుంది.
నేషనల్ ప్లేయర్.
అతని హస్బెండ్ ఏదో గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంటికి వెళ్ళి అడుగుతాడు, ఏమండి ఇట్లా మీ భార్యని మేము ఇట్లా మా టీంలోకి తీసుకుందామని అనుకుంటున్నాము అనగానే అతను ఒక వెటకారమైన నవ్వు నవ్వుతాడు. ఏయ్ అని పిలుస్తాడు. అమ్మాయి లోపల నుంచి వచ్చి కాఫీ టీ ఇవ్వు అనేసి, నేనేంటో తెలుసా, అదేంటో తెలుసా, మా ఇంట్లో ఎవరో కూడా ఆడవాళ్ళు ఎవరో బయటికి వెళ్ళిందా ఇది లేదు, అది ఇది అనేసి ఒక మగ మేల్ ఈగో అనేది భయంకరంగా చూపించేస్తూ ఉంటాడు. అంటే అతను చెప్పే విధానం ఎలా ఉంటుందంటే, మా ఇంట్లో ఎవరైనా సరే ఎంతటి ఆడవాళ్ళైనా, అది సొంత వాళ్ళైనా, ఇంటికి వచ్చిన ఆడదే కాదు ఇంట్లో ఉన్న ఆడది కూడా, అది అక్కడ చూసారా అని ఇట్లా చూపిస్తే అక్కడ ఒక ఆడ మనిషి అంట్లు తోముతూ ఉంటుంది. మా అక్క ఐఏఎస్ టాప్ ర్యాంకరు, కానీ ఇంట్లో అంట్లు తోమిస్తున్నాం, మాకు అక్కర్లేదు, ఆడవాళ్ళు బయటికి వెళ్ళాల్సిన అవసరం మాకు లేదు, అసలు మేము అలాంటి చేతకాని వాళ్ళం కాదు, ఆడవాళ్ళని పైకి పంపించేవాళ్ళం అనగానే అద్భుతమైన డైలాగ్ ఉంటుంది సార్ అక్కడ ఆ సీన్లో. బేష్ సార్, మీరు ఎంత ఉన్నతులంటే దేశానికి ఉపయోగపడాల్సిన ఐఏఎస్ ఆఫీసర్ చేత అంట్లు తోమిస్తున్నారు, దేశానికి ఉపయోగపడాల్సిన ఒక నేషనల్ ప్లేయర్, ఒక గొప్ప గోల్ కీపర్ ఎవరైతే అథ్లెట్ వంటింట్లో కాఫీలు టీలు పెడుతుంది, మీరు ఎంత గొప్పవాళ్ళు సార్. ఆ ఒక్క మాటని ఎంత సెన్సిటివ్గా వాడతారంటే ఆ సీన్లో అది ఎక్కడో కొడుతుంది ఆ హస్బెండ్కి, మనసుకు గుచ్చుకుంటుంది.
అవును,
అంటే దేశానికి ఉపయోగపడే టాలెంట్ని నువ్వు అంట్లు తోమిస్తున్నావా నీ అహంతో? మా ఇంట్లో ఆడవాళ్ళు కష్టపడాల్సిన అవసరం మాకు లేదండి, పంపించాల్సిన చాలామంది, నిజంగా చెప్తున్నా, ఎంతమంది ఆడవాళ్ళు నేను బయటికి వెళ్ళినప్పుడు ఏడ్చిన ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు. మమ్మల్ని బయటికి పంపించరండి, మాకు బయటికి రావాలని ఉందండి, మా టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలని ఉందండి. అదేమంటే మీకేం కర్మ, మీకేం కావాలో చెప్పండి, పడేస్తున్నాం కదా అంటారు. ఆస్తులు ఉన్నాయండి కానీ అస్తిత్వం లేదు అని ఏడ్చిన ఆడవాళ్ళని నేను ఎంతోమందిని చూశాను సార్. ఎలా రావాలో మేము బయటికి అర్థం కావటం లేదు అని అంటే నాకు నిజంగా ఒక్కొక్కసారి వాళ్ళ వాళ్ళ మొహంలో ఉన్నటువంటి క్వశ్చన్ మార్క్కి వాళ్ళని చూస్తుంటే నాకు నేను చెప్తాను అనమాట. ఏంటి అని అంటే వాళ్ళకి నేను one side of the coin నేను వాళ్ళకి చెబితే వాళ్ళకి బయటకు వచ్చే ధైర్యం కూడా ఉండదు సార్. వచ్చి ఎలా బ్రతకాలి మరి, అదొక క్వశ్చన్ కదా. అంత పెద్ద కుటుంబాన్ని ఎదిరించి రాలేరు కదా. ఇలా ఏడ్చేటటువంటి ఆడవాళ్ళలో ఏ భర్త అయినా ఒక్కసారి నీ భార్యని తట్టి లేపండి అయ్యా, ఒక్కసారి అడిగి చూడండి, ప్రేమగా దగ్గరికి తీసుకుని ఆలింగనం చేసుకుని అడిగి చూడండి నీ యొక్క లక్ష్యం ఏంటి అని. ఇలాంటి క్యారెక్టర్స్ కొన్ని ప్రతి ఇంట్లో కనిపిస్తుంది సార్,
ఏడుపు వచ్చేస్తుంది తెలుసా.
ప్రతి ఇంట్లో కనిపిస్తుంది.
ఇలా అడిగే వాళ్ళు కూడా లేరు.
లేరు సార్.
అట్లీస్ట్ మీరు అడిగారు, ఒక్కసారి మీరన్నా నోరు విప్పి, లేదా ఇలా అడగమనండి అని మీరు చెప్పారు. కొంతమందికి అది చెప్పేటువంటి వాళ్ళు కూడా దొరకరు.
నేను చెప్తున్నాను కదా, ఎంత మూర్ఖత్వంతో ఉంటారు అని అంటే వాళ్ళ అహం, మేల్ ఈగో అంటారు దాన్ని, పురుషాహంకారం ఎట్లా ఉంటుంది అని అంటే, ఆడది అంటే కాళ్ళ కింద చెప్పు, చెప్పు కింద తేలు, అర్థమైందా? ఇంకా నీచంగా చెప్పాలంటే చెప్పు కింద తేలు, అలా పెట్టేస్తాం అంతే అనేటటువంటి భావజాలము, దరిద్రమైనటువంటి భావజాలం ఉన్నటువంటి పురుష పుంగవులు ఈ యొక్క ప్రపంచంలో కొదవలేదు సార్. ఏ భార్య అనంగానే అంత చిన్న చూపు ఎందుకు వస్తుంది నీకు? నీలో సగభాగం పనికిరానిదా?
నీలో సగభాగానికి ఉన్నటువంటి అస్తిత్వం లేకుండా నువ్వు చేసావంటే నువ్వు సగం ప్యారలైజ్ అయిపోయినట్టే కదా, పారాలసిస్ వచ్చినట్టే కదా నీకు. నీ భార్య అంటే నీలో సగం, నీలో సగాన్ని ప్యారలైజ్ చేసేస్తున్నావు. సమాధానం చెప్పగలవా నువ్వు? ఎంతమంది ఆడవాళ్ళు వాళ్ళల్లో ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తెచ్చుకోలేక అలా ఉండిపోయి, ఇంట్లోనే ఉండిపోయి, ఈరోజు నాగరాజు గారు ప్రతి ఒక్కళ్ళు అశాంతితో ఎందుకున్నారు, ప్రపంచమంతా ఎందుకు అశాంతితో ఉంది అని అంటే, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, విపరీతమైనటువంటి స్వేచ్ఛ పేరుకి అభివృద్ధి అని పేరు పెట్టేసుకుని, స్వేచ్ఛకి అభివృద్ధి అని పేరు పెట్టుకొని, విచ్చలవిడితనానికి స్వేచ్ఛ అభివృద్ధి అనేటటువంటి పేరు పెట్టుకొని నాశనం చేస్తున్నారని మాట్లాడుకున్నది ఎంత వాస్తవమో, స్వేచ్ఛ లేకుండా ఆ లోపల ఉన్నటువంటి ఆశయాల్ని, లక్ష్యాలని బయటికి తీసుకురాలేక వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని చంపుకుని జీవోత్సవాల్లా బ్రతుకుతున్నటువంటి భార్యలు, చెల్లెళ్ళు, అక్కలు, అమ్మలు ఎంతమంది ఉన్నారు?
అవును.
ఎంతమంది ఉన్నారు సార్? ఇక్కడ ఏమవుతుందంటే మన యొక్క వాతావరణంలో, ఈ యూనివర్స్లో ఉన్నటువంటి ప్రతి అణువులో, ప్రతి కణంలోనూ ఒక విధమైనటువంటి జాడ్యము వేళ్ళూనుకుపోయి ఉంది. ఏంటి అని అంటే, ఆడది పుట్టటమే ఒక జాడ్యాన్ని మనసులో తన యొక్క ప్రతి అణువులో వేసుకుని పుట్టేస్తుంది. ఏంటంటే, నేను బలహీనురాలని, కుటుంబం లేకపోతే నేను బ్రతకలేను, భర్త అనేవాడే నాకు సర్వస్వం. ఇది వాస్తవం అండి. ఎప్పుడు సర్వస్వం, ఎప్పుడు కుటుంబం? నీ అస్తిత్వాన్ని, నీ గౌరవాన్ని నిలబెట్టుకుంటూ వాళ్ళు నిన్ను నిలబెడుతూ ముందుకు వెళ్ళేటటువంటి దాన్ని కుటుంబం అంటారు. ఒక కుటుంబంలో బానిసలాగా బ్రతుకుతూ కనీసం సార్ నోరు తెరిచి కొత్త చీర కొనివ్వమని అడిగే హక్కు ఎవరికి ఉండదు సార్, తెలుసా మీకు? అత్తగారు, ఆడపడుచు, మళ్ళీ ఆ క్యారెక్టర్లకి స్వేచ్ఛలు ఉంటాయి, కానీ ఈ క్యారెక్టర్లకి స్వేచ్ఛలు ఉండకూడదు. ఎలా అంటే ఒక పని మనుషుల కంటే హీనంగా ఇలా బిచ్చం వేసినట్టు ఇంటికి వచ్చిన కోడలకో, ఇంట్లో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళకో, ఇంట్లో ఉన్నటువంటి ఆడదానికి బిచ్చం వేసినట్టు వేసి పడేస్తూ వాళ్ళని ఏదో ఉద్ధరించేస్తున్నాం అనుకునేటటువంటి పురుష పొంగవలు, అలాంటి కుటుంబాలు ఎన్ని ఉన్నాయో నాకు ఒక్కొక్కసారి అర్థం కాదు నాగరాజు గారు, దేనికోసం ఈ త్యాగాలు చేస్తున్నారు, దేనికోసం ఉన్నారు అని అంటే, చాలామంది నాకు ఫోనులు చేస్తారు, మేడం నన్ను డిప్రెషన్లో ఉండిపోయానండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం, దయచేసి నాకు ఏదన్నా మార్గం చూపించండి అని అంటే, Priya Chowdary ఎవరమ్మా మీకు మార్గం చూపించడానికి? మీలోనే Priya Chowdary ఉంది, దాన్ని బయటికి తీయండి. మీలో ఉన్నటువంటి అస్తిత్వం అనేటటువంటి Priya Chowdary అనేటటువంటి అస్తిత్వాన్ని బయటికి తీస్తే మీరు ఏ మార్గంలో నడవాలో, ఎలా నడవాలో, ఎలాంటి జీవితం మీ ముందుందో, ఎలాంటి పోరాట పటిమ మీలో ఉందో, ఎలాంటి నైపుణ్యం మీలో ఉందో అద్దంలో చూపించినట్టు మీ అస్తిత్వం మీకు చూపిస్తుంది.
మీరు ఇలా మాట్లాడుతున్నప్పుడు మన పాత డేస్ ఉన్నాయి కదండి, అవి గుర్తొస్తున్నాయి నాకు. అవి ఇందాక మీ ప్రతి ఒక్కరిలోనూ Priya Chowdary ఉందని చెప్పేసి అన్నారు చూసారా? ఎస్, అది చాలా తక్కువ మందికే తెలుసు. మేము ఇనీషియల్ టైంలో మీరు చూస్తే పాత వీడియోలు కనుక మీరు చూస్తే అప్పుడున్న మనిషికి ఇప్పుడున్న మనిషికి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది మీకు. ప్రాక్టికల్గా మనం ఆ రోజుల్లో చేసినటువంటి సాహసం ఉంది చూసారా? టు బీ ఆనెస్ట్, మనం Psychology వీడియోస్ కానివ్వండి, లేదంటే అదర్ టాపిక్స్ కానివ్వండి, వాళ్ళ యూట్యూబ్లో మీరు నేను స్టార్ట్ చేయక ముందు వ్యూవర్షిప్ వేరు, ఇవాళ వేరు. అర్థమైందా మీకు?
ఎస్, చాలామంది
మన దగ్గర నుంచి అంటే నేను దాన్ని కొంచెం ప్రౌడ్గా కూడా చెప్పుకుంటాను. ఎందుకు అనంటే లైఫ్ కోచ్ అనే ఎప్పుడైతే మనం వీడియోస్లో పెట్టి దాని తర్వాత కౌన్సిలింగ్ తీసుకోవటం అవి చేసి స్టార్ట్ చేసాము అంటే మీకున్న ఎక్స్పీరియన్స్ కానివ్వండి, యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్ మీరు చదివిన చదువు కానివ్వండి, అవన్నీ చేసుకొని అనాలిసిస్ చేసుకొని మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి కొన్ని వీడియోస్ చేయటం ఎప్పుడైతే స్టార్ట్ చేసామో, చాలామంది అందులో Psychology టాపిక్స్ని కూడా మనం తెలియకుండా, అంటే వాళ్ళల్లో ఉండేటువంటి జీవితాలను కూడా ఎప్పుడైతే బయట తీసుకొచ్చామో Psychology లో వ్యూవర్షిప్ అంటే ఆ టాపిక్స్ మీద వ్యూస్ పెరిగాయి.
పెట్టాము ఎక్కువ.
ఒక కొత్త
చాలామంది నాకు చెప్పారు నాగరాజు గారు, ఒకప్పుడు సైక్రాటిస్టులను కానీ సైకాలజిస్టులను కానీ కలవాలి అని అంటే మానసిక రోగులు అయితే, అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు అంటే వీళ్ళు మానసిక రోగులు అనేటటువంటి ముద్ర వేసేవాళ్ళండి.
అవునవును, ఒక కొత్త ట్యాగ్
మేడం మీ వీడియోస్ బయటకు వచ్చిన తర్వాత ఈరోజు మేము చాలా గొప్పగా కౌన్సిలింగ్ అనేటటువంటి ఒక పాజిటివ్
ఓటు తీసుకున్నాము.
దీంట్లోకి వచ్చాము, పాజిటివ్ దీంట్లోకి వచ్చామని చెబుతుంటే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి నాగరాజు గారు.
ఈవెన్ అరే
ఎందుకంటే ఈ పలుకులు ఏవైతే మనం మాట్లాడామో, ఈ భాష కానీ ఈ యొక్క వెర్షన్ కానీ, ఇది ఎంత ఆ రోజు బయటికి రావాలి అనేటటువంటి మీరు ఇందాక అన్నారు కదా, ఆ ఒక్క పదమే నాగరాజు గారు. ఆనందం కావాలి, ఐశ్వర్యం కావాలి, అస్తిత్వం నిలబడాలి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి. ఈ నాలుగు స్తంభాలు పునాదులుగా చేసుకొని కూర్చొని ఉంటే ఈ రోజున ఇది ఎంతో మందికి ప్లేస్ ఇచ్చింది, స్థాయిని స్థానాన్ని ఇచ్చింది.
అవును అవును.
చాలామంది మొదట్లో నన్ను చాలా కామెంట్స్ చేశారు తెలుసా నాగరాజు, లైఫ్ కోచా, ఎక్కడ ట్రైనింగ్ అయ్యొచ్చో, నువ్వు అదా, ఎక్కడొచ్చో, నువ్వు ఇదా, నువ్వేంటి నువ్వేంటి, అదే ఇంత నీచంగా చూసినటువంటి వాళ్ళు ఇంత నీచంగా చాలా దీని కింద నా ముందు గొప్పగా మాట్లాడి నా వెనక ఇంకా ఇంతకంటే అద్భుతంగా నన్ను నీచాతి నీచంగా మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఈరోజు నన్ను చూసి మాటలు రానటువంటి స్టేజ్లో ఈరోజు నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఈ విశ్వం నాకు చాలా పెద్ద వేదిక ఇచ్చిందండి. ఆ వేదికలో మెయిన్ సుమన్ గారిని మర్చిపోలేను. నాగరాజ్ ఒక విధంగా అప్పుడప్పుడు చిరాకు తెప్పిస్తూ ఉంటాడు కానీ ఆ మరక మంచిదే, అప్పుడప్పుడు నన్ను నేను కరెక్ట్ చేసుకుంటా, తను కరెక్ట్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే అవన్నీ సహజం.
అవన్నీ జరుగుతాయిలేండి మనకు.
బట్ వన్ థింగ్ ఒకటి ఏంటంటే, ఈరోజు ఎవరైనా నాకు ఒక నా జర్నలిస్ట్ కుటుంబం అనేది ఒక నా మిత్రులు ఉన్నారు కదా, వాళ్ళు నాతో ఒకటే మాట అంటారు, ఏంటండి మీరు సుమన్ టీవీకి తప్ప ఎవరికి ఇవ్వరండి మీరు అంటే. నాకెందుకో నాగరాజు గారు ఇవ్వకూడదని కాదు, కానీ నాకెందుకు this is ఇది ఒక ఈ ప్లాట్ఫామ్ అనేది ఒక పుట్టినిల్లు మాదిరి.
అంతే.
ఒక సుమన్ గారు కూడా ఒక సోదర భావంతో నన్ను ఆయన మధ్యలో నాకు విసుగొచ్చి నేను మానేస్తాను అన్నాను. నేను మానేస్తానండి ఇది అని అంటే ఆయన ఒకటే మాట అన్నారు, నాకు ఈ మధ్య కాలంలో హెల్త్ డిస్టర్బ్ అయిన తర్వాత ఇక చాలండి రెస్ట్ తీసుకుంటానంటే కూడా సుమన్ గారు ఒక మాట మాట్లాడారు, అందరినీ మోటివేట్ చేసే మీరే ఈ మాట అనకూడదమ్మా, అనకూడదు,
మాకిద్దరు గొడవలు వచ్చేవి కూడా అదే అక్కడే.
ఈ మాట అనకూడదమ్మా.
నేను ఒక 4 days leave తీసుకుంటాను, నాకు హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేనప్పుడే మనం అన్ని చేసాము.
నాగరాజు గారు హెల్త్ బాగోనప్పుడు అన్ని చేసి హెల్త్ తెచ్చుకున్నాము. ఇవాళ హెల్త్ బాగోపోవటానికి కారణం ఏంటంటే ఈ పని ఎక్కువైపోయి, పని భారం ఎక్కువైపోయి ఈరోజు రెస్ట్ లేక ఈరోజు ఈ సిచ్యుయేషన్ విశ్రాంతి కావాలి.
ఏ
అప్పుడేమో విశ్రాంతిలో నుంచి బయటకు వచ్చేయాలి. ఈ శరీరానికి విశ్రాంతిని ఇవ్వద్దు, మనసుకు విశ్రాంతిని ఇవ్వద్దు, జనంలోకి పోవాలి, ప్రూవ్ చేసుకోవాలి అని అంటే ఈరోజు శరీరానికి విశ్రాంతి కావాలి, సోల్కి విశ్రాంతి కావాలి. ఇవన్నీ వెతుక్కునే స్థాయికి ఈరోజు రావడానికి కారణం ఏంటంటే నన్ను నేను ఆవిష్కరించుకోవాలి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అని ఎప్పుడైతే మనం అనుకుంటామో ఈ విశ్వం ఖచ్చితంగా మన కోసం ఎప్పుడో ఒక ప్లాట్ఫామ్ సిద్ధం చేసి ఉంటుంది నాగరాజు గారు. ఆ ప్లాట్ఫామ్ని మీరు వెతుక్కోవాలి, విశ్వం మీ ముందే పెట్టింది, అది మానేసి అటు చూస్తున్నారు.
ఒకసారి ఆ పాత జర్నీ మనం ఫస్ట్ డే షూట్ గుర్తించుకుంటే కళ్ళ ముందు నీళ్ళలా తిరుగుతున్నాయి. అంటే అంత చూడనా, రాత్రి 12 అయిపోయింది, 12 అయిపోయింది, ఒక 1 గంట దాటింది, బయట వర్షం పడుతుంది, పెద్ద వర్షం.
రాత్రి 11ంటికి ఏమో షూట్ చేసాం ఫస్ట్ ఎపిసోడ్.
ఆఫీస్ ముందు ఆ కార్లు కొట్టుకుంటూ వెళ్ళిపోయాయి, కార్లు కొట్టుకుంటూ వెళ్ళిపోయి, స్కూటీలు కొట్టుకుంటూ వెళ్ళిపోయాయి, బయట ఏం జరుగుతుందో తెలియదు.
వ్యానులు వ్యానులు కార్లు కొట్టుకుపోయాయి, బయట ఏం జరుగుతుందో కూడా తెలియలేదు, లోపల మాత్రం షూట్ జరిగింది. ఎస్, అది అంటే చూడండి నాగరాజు గారు, ఇది గుడ్ ఎగ్జాంపుల్ నేను చెప్తా. లోపల మేము చేసే పనిని బయట ప్రకృతి అంత బీభత్సాన్ని క్రియేట్ చేసినా మా పనికి ఏ విధమైనటువంటి విఘాతం కలగల, అది అసలు మేము పట్టించుకోవాలా, మాకు తెలీదు.
<laughs> అవును,
ఎందుకంటే totally we are immersed in our attitude అండి.
yes yes,
మన వర్క్లో టోటల్గా ఇమ్మర్స్ అయిపోయి ఉన్నాం, మునిగిపోయి ఉన్నాం మనము.
అవును
బయట అన్ని కార్లు మునిగిపోయాయి, బట్ మనము మన యొక్క కాన్సెప్ట్లో మునిగిపోయి ఉన్నాము. మన థాట్ ప్రాసెస్ని యూనివర్స్కి పంపించడం అనేటటువంటి యాటిట్యూడ్లో మునిగిపోయి ఉన్నాం. ఆ బయట జరిగేటటువంటి బీభత్సం మనకి బ్రేక్ ఎందుకు, మనల్ని ఎందుకు డిస్టర్బ్ చేయలేదు అంటే మనం దాన్ని పట్టించుకోలేదు.
అవును.
జీవితం కూడా అంతే.
మన చుట్టూ చాలా ప్రళయాలు ఉంటాయి, మన చుట్టూ చాలా బీభత్సాలు ఉంటాయి, మన మనసులో చాలా భయానకమైన తుఫాను ఉంటుంది. కానీ నేను ఇది అనేటటువంటి ఆ నీలో ఉన్నటువంటి ఆ టాలెంట్ని, ఆ లక్ష్యాన్ని బయటకు తీసేటటువంటి అడుగు ఎప్పుడైతే నీకు బలంగా పడుతుందో ఇవన్నీ కూడా తునాతునకలై నీ నుంచి దూరం అయిపోయి నీకు ఆ శ్రీకృష్ణుణ్ణి మోసుకు వెళ్ళడానికి వసుదేవుడికి కనుక యమునా నది ఎలా దారి ఇచ్చిందో, ఖచ్చితంగా నీ అడుగు అంత బలంగా సంకల్పంతో ఉంటే ఈ డెఫినెట్గా ఈ విశ్వం నీకు అంత గొప్ప దారిని తనకు తానుగా ఇస్తుంది. మనం అవతల ఒడ్డుకి డెఫినెట్గా చేరుకుంటాం నాగరాజు గారు.
ఎస్, ఆ దారి కోసం ఆలోచనలు మారడానికి చాలామందికి మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క దారి చూపిస్తూ ఉంటారు మెడిటేషన్ అనేది.
ఎస్,
వీడియో చూసిన తర్వాత అయినా సరే కొంతమంది వాళ్ళ ఆలోచనలో మార్పు రావాలి అని కోరుకునేటువంటి వాళ్ళకి, ఈవెన్ న్యూ ఇయర్లో అయినా సరే గొప్పగా జరగాలి అనుకునేటువంటి వాళ్ళకైనా సరే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటి?
ఇక్కడ ఒక్క విషయం నేను చెప్తాను నాగరాజు గారు, మీరు మెడిటేషన్ అనేది ఎవ్రీథింగ్. ఇప్పుడు వీళ్ళకి ఎందుకు మెడిటేషన్ అవసరం అంటే వీళ్ళలో ఉన్నటువంటి ఎనర్జీస్ అన్నిటినీ కూడా ఎదుటి వ్యక్తుల కోసం ఖర్చు పెట్టేశారు, ఆలోచనలతో ఖర్చు పెట్టేశారు, వాళ్ళ నెగటివ్ థాట్స్ వీళ్ళ మీద రుద్దబడి వీళ్ళని వీళ్ళు తక్కువ చేసుకొని వాళ్ళు ఆ లో ఎనర్జీలో ఉన్నటువంటి ఆ వ్యక్తిత్వము ఈ మెడిటేషన్ ద్వారా మెల్లగా తన యొక్క శక్తిని పుంజుకుంటుంది తిరిగి. ఆ శక్తిని ఎప్పుడైతే మెడిటేషన్ ద్వారా మీలో ఉన్నటువంటి ఆ శక్తిని మీకు ఎప్పుడైతే బయటికి తెచ్చుకుంటారో అది మిమ్మల్ని బయటికి అడుగు వేయడానికి ఒక ధైర్యాన్ని ఇస్తుంది. మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క ఎనర్జీతోటి మార్చుకునేటటువంటి శక్తిని కూడా మీకు వస్తుందన్నమాట. That is nature. కాబట్టి అది సామాన్యం కాదు నాగరాజు గారు. Meditation is not a joke అండి. మెడిటేషన్ is not a ఏదో ఒక గంటో అరగంటో కళ్ళు మూసుకుని కూర్చునేది కాదు సార్. అది ఎంత అద్భుతమో ఆ అద్భుతాన్ని చవి చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఆ చవి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎక్కడా కూడా నా meditation class is different Nagaraju గారు. ఇప్పటి వరకు నా దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఒక బ్యాచ్, రెండు బ్యాచ్లు, మూడు బ్యాచ్లు కంటిన్యూస్గా నా దగ్గర ఉండే స్టూడెంట్స్ ఉన్నారు. నేను ఎన్ని క్లాసులు తీసుకున్నా. కారణం ఏంటి అని అంటే కొన్ని సందర్భాల్లో కొన్ని కామన్ పాయింట్స్ తప్ప ఏ క్లాసు కూడా ఒకప్పుడు చెప్పిన సబ్జెక్టు ఇంకొక క్లాసులో ఉండదు సార్. ఎందుకంటే అన్ని వేల జీవితాలు నేను చూశాను కాబట్టి, అన్ని వేల మనస్తత్వాలను నేను చదివాను కాబట్టి, ఈ విశ్వం నుంచి ప్రతి ఒక్క కేసు నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క కేసు నాకు గుణపాఠమే. అర్థమైందండి? ఎట్లాంటి వాళ్ళు వస్తారంటే అట్లాంటి వాళ్ళు వస్తారు. ఎంత గొప్ప వాళ్ళు రావాలో అంత గొప్ప వాళ్ళు వస్తారు. ఎంత దరిద్రులు రావాలో అంత దరిద్రులు వస్తారు. ఎంత చిరాకు కలిగించాల్సిన ఒక వాళ్ళు రావాలో అంత చిరాకు కలిగించిన వాళ్ళు. ఇవన్నిటిని కూడా నేను మెడిటేషన్లో పెడతాను అనమాట. మెడిటేషన్లో పెట్టి అసలు ఈ మనస్తత్వం ఎక్కడి నుంచి వచ్చింది, అసలు వీళ్ళకి వీటికి దారులేంటి, ఇవి ఎందుకు ఉన్నాయి, వీటన్నిటికీ కలిపి ఒక సబ్జెక్టు. ఇది ఏమవుతుంది అని అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకుంటూనే ఉంటారు, ఇంకా చూస్తూనే ఉంటారు, ఇంకా చేస్తూనే ఉంటారు.
Yes,
That is the power of meditation.
అందుకే రిపీటెడ్ ఆడియన్స్ ఉంటారు మెడిటేషన్కి.
<laughs> కంటిన్యూస్గా
I have seen.
చాలామందికి
కంటిన్యూస్గా ఉంటారు. కాకపోతే ఈ మధ్య నేను కొంత ఆగండమ్మా అని చెప్పేసి అని మళ్ళీ న్యూ ఎనర్జీ రావాలి కదా అని చెప్పేసి అని వేరే కొత్త ఎనర్జీని చేస్తున్నాను. అయితే ఇక్కడ మీకు ఒకటి ముఖ్యంగా చెప్పాలి, ఈ జనవరి 5th, 6th, 7th 3 days పౌర్ణమి డేస్ అండి. ఈ 3 రోజులు టోటల్గా నైట్ 5th night మొత్తం, 6th night మొత్తం, 7th night మొత్తం ఆన్లైన్లో మెడిటేషన్ క్లాస్ నైట్ మొత్తం 3 days.
బా
మీరు ఎందుకు పౌర్ణమిలోనే పెట్టాలి అని అంటే, నేను ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం చూసారా, ఈ లో ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో ఆ లో ఎనర్జీస్ త్వరగా యాక్టివేట్ అవ్వడానికి, యూనివర్స్ తోటి మమేకం అవ్వడానికి రాత్రులు ఏవైతే ఉన్నాయో ఆ పున్నమి టైం ఏదైతే ఉన్నదో గురువులు మన చుట్టూ ఆ వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తారు. ఈజీగా కనెక్ట్ అవ్వడానికి అదొక అవకాశం వాళ్ళకి. సో కాబట్టి 5th every month 3 days classes మాత్రం డెఫినెట్గా ఆన్లైన్ ఉంటుంది. ఒక్కొక్కసారి నేను బయట అవుటింగ్కి తీసుకెళ్తాను ఒక్కొక్క పౌర్ణమికి. అది అవుటింగ్ ఉన్నప్పుడు అవుటింగ్ ఉండదు. ఎవరైనా సరే ఆన్లైన్ ఈ జనవరి 2023 మీరు గొప్పగా స్టార్ట్ చేయాలి, సంవత్సరాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటే you start with this Pournami meditation.
Yes.
3 days night 10:30కి start అవుతుంది క్లాసు, మార్నింగ్ 4 o'clock వరకు ఉంటుంది.
ఓయమ్మ బాబాయ్.
లేవర్ సార్ ఎవరు, మా స్టూడెంట్స్ ఎవరు లేవరు. ఇంకా 4ంటికి ఇంకా నేనే తిట్టి బాయ్ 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 అని చెప్పి ఆఫ్ చేయడం తప్పితే ఎవరు లేగరు. ఇంతే ఆ స్క్రీన్ మీద నుంచి. నేను మొదట్లో అనుకునేదాన్ని ఏంటి అని అంటే, నేను మాస్టర్ అనుకునే వాళ్ళం ఏంటంటే వీళ్ళు నిద్రపోతారేమోనయ్యా, వీళ్ళకి ఎంతసేపు కూర్చోబెడితే ఇసుక్కుంటారేమోనయ్యా అనుకుంటే మేము నాకు ఇసుకొస్తుంది, వీళ్ళు ఇంకా ఎందుకు ఇది స్విచ్ ఆఫ్ చేసుకోరు, వీళ్ళు ఇంకా ఎందుకు ఎగ్జిట్ అవ్వరు, వీళ్ళు ఇంకా ఇట్టగా ఎందుకు కూర్చుంటున్నారు అని. అంత ఉత్సాహాన్ని ఏమీ లేదు నాగరాజు గారు. మనల్ని మనం ఆవిష్కరించుకోవడంలో, మనల్ని మనం గుర్తించడంలో ఒక నూతన శక్తి మనలోకి ప్రవేశిస్తే మనకి అంత ఎనర్జీ వస్తుంది. సో ఈ 3 days 2023 సంవత్సరాన్ని అద్భుతంగా స్టార్ట్ చేయాలని ఎవరైతే అనుకున్నారో వాళ్ళు 5th, 6th, 7th night 3 days night 10:30 కల్లా మీరు లాగిన్ అవ్వాలి, 10:20 కల్లా లాగిన్ అవ్వాలి, 4 o'clock కల్లా మేము లాగౌట్ చేసేస్తాము.
ఓకే,
ఓకే, సో 3 days క్లాసెస్కి అటెండ్ అవ్వాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్తారు, జాయిన్ అవ్వండి, దాని మజా ఏంటో చూడండి.
Thank you అండి, thank you so much Priya Chowdary గారు, and I wish you all the best.
Thank you.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా చాలామంది వాళ్ళ పేరెంట్స్ మా పిల్లలు మా అదుపులో ఉండట్లేదు, మేము ఏం చెప్తున్నా కోపగించుకుంటున్నారు, లేదంటే మేము మాట్లాడుతుంటే ఎదురు తిరుగుతున్నారు, మా ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు అనుకునేటువంటి వాళ్ళు, మీ పిల్లల్ని సరైన మార్గాల్లో మీరు కనుక తీసుకువెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు, Priya Chowdary గారిది 7 days class, 21 days class, 41 days class meditation క్లాసెస్కి మీరు కనుక అటెండ్ అవ్వాలి అనుకుంటే, సలహాలు సూచనలు కూడా ఆ క్లాస్లో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు కాల్ చేయొచ్చు, కాల్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు ఎనీ టైం. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఒకవేళ మీ కాంటాక్ట్ నెంబర్ కనెక్ట్ అవ్వకపోతే Priya Chowdary గారితో మాట్లాడాలి లేదా మేము ఇలా మెడిటేషన్ క్లాస్లో అటెండ్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు Mr Nag అఫీషియల్ అని నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. దానికి మీరు మెసేజ్ పెట్టినా కూడా ఖచ్చితంగా నేను Priya Chowdary గారి టీంకి ఫార్వర్డ్ చేస్తాను. ఆ విధంగా డీటెయిల్స్ పెట్టి కాంటాక్ట్ నెంబర్ పెడితే ఫాలోఅప్ చేసినా సరే మేడం వాళ్ళ టీంకి ఫార్వర్డ్ చేస్తాను. సో ఈ విధంగా మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.